ఎన్నికల్లో ప్రజలు చీకొట్టడంతో మతిభ్రమించిన మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ రాజమండ్రి ఇక్కడ సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ గురించి అవాకులు చవాకులు పేలుతున్నారు అని నగర తెలుగుదేశంపార్టీ నాయకులు మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, నగర ఎస్సీసెల్ అధ్యక్షుడు చాపల చినరాజు, నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ బేసరి చిన్ని మీడియాతో మాట్లాడారు. భరత్ ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో ఉన్నారని ఆరోపించారు. ఏం చెప్పినా అధికారులు వింటున్నారనుకుంటున్నారని విమర్శించారు. ప్రజలు అతనిని ఢిల్లీ నుండి గల్లీ స్థాయికి దించేశారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన పవర్ఫుల్ లేనని, ఇప్పుడు ఆయనే ఎమ్మెల్యే కావడంతో రెండింతలు పవర్ఫుల్ అయ్యారని తెలుసుకోవాలి అని హితవు పలికారు. సమావేశంలో టీడీపీ నాయకులు సలాది ఆనంద్, చింతపల్లి నాని, కందికొండ ఆనంద్, షేక్ బషీర్, దుత్తరపు గంగాధర్, మామిడి శ్రీను, బూరా రమణ, కానేటి ప్రభుదాస్, మేడికొండ అప్పారావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన వాళ్ళని ప్రచార రథాన్ని కాల్చేశారన్న. ఆ రోజున చాలా స్పీడ్గా వెళ్ళిపోయే ప్రచార రథం కంటే మరి అటువంటప్పుడు పెద్ద పెద్ద గుట్లు పోగేసినటువంటి ఇసుకను దోసేస్తున్నప్పుడు నువ్వేమైనా గేదెలు కాస్తా ఉన్నావా? వెళ్ళి ఆఫ్ చేయకుండా ఎలా అంటే ఆకాశంలో చుక్కలు లెక్కెడుతున్నావా? మాట్లాడితే ఇసుకను దోచేశారు, వేలాది కోట్ల రూపాయలు దోచేశారు అని ఆదిరెడ్డి వాసు గారి మీద పడి ఏడుస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే సంబంధిత నాయకులతో నువ్వు మాట్లాడుకోండి, ఇసుకను మళ్లించేస్తుంది నువ్వని చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతా ఉంది. అధికారంలోకి మేము వచ్చి ఆ యొక్క సెలవు.
భర్త గారు ఏమైంది మీకు రిజల్ట్? డెబ్బై ఐదు వేలు మెజారిటీ ఇచ్చారు ఆదిరెడ్డి వాసు గారికి. మళ్ళా అదే రాజకీయం చేస్తా ఉన్నాను. ఈ ఇప్పుడు మళ్ళా ఇది అవడం మళ్ళీ కొత్తగా కొత్తగా కాదు, పాత గొప్ప ప్రవీణ్ చౌదరి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. సుమారుగా ఐదు వందల యాభై మందిని పర్మనెంట్ చేసేస్తా అన్నాడు. ఐదు వందల యాభై మందిని పర్మనెంట్ చేసి ఉంటే నీకు దమ్ముంటే ఈరోజు పేపర్ మిల్ సెంటర్ లో నిలబడి నీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. నీ ఒంటి మీద బట్టలు ఉంటే కబడ్డా ఆడ కార్మికులు ఏం చేస్తారా నీకు? ఐదు వందల యాభై మందిని నువ్వు పర్మనెంట్ చేస్తావు కదా, ఐదు వందల యాభై మందిని నువ్వు పర్మనెంట్ చేసి ఉంటే ప్రవీణ్ చౌదరి నీకు దమ్ముంటే నువ్వు పేపర్ మిల్ గేట్ దగ్గర నిలబడి వెళ్ళి.
రేపు అనే రోజు మరి కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ లో నువ్వు కనబడలే, నిన్న కాక మొన్న జాంపేట ఎలక్షన్ లో కనబడలే. అలాగే నువ్వు గెలిపించుకున్నాను అన్న ఇండిస్పేట బ్యాంక్ చైర్మన్, బ్యాంక్ పాలక వర్గం ఈ రోజు నీ దగ్గర ఉందా? నువ్వు అది ఆలోచించుకొని నిన్ను నువ్వు హీరోలాగా అనుకుంటూ, నిన్ను నిన్ను నువ్వు పొలిటీషియన్ అనుకుంటూ నువ్వు ఫీల్ అవడం తప్పితే, ఎంపీ భరతరామ్ గారు మీరు రాజమండ్రి ప్రజలకి ఏ సామాజిక వర్గానికి కూడా మీరు చేసింది ఏమీ లేదు.
మైక్ ఆపండి.
అది మీరు గుర్తించి ఇక మీద ఎప్పుడైనా ఆదిరెడ్డి వాసు గారి కుటుంబం కోసం, ఆదిరెడ్డి ఫ్యామిలీ కోసం, ఎన్డీఏ కూటమి కోసం మీరు మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పేసి మేము మీడియా పూర్వకంగా మిమ్మల్ని.
సంబంధించిన వాళ్ళని ప్రచార రథాన్ని కాల్చేశారన్న. ఆ రోజున చాలా స్పీడ్గా వెళ్ళిపోయే ప్రచార రథం కండి. మరి అటువంటిప్పుడు పెద్ద పెద్ద గుట్లు పోగేసినటువంటి ఇసుకను దోసేస్తున్నప్పుడు నువ్వేనా గేదెలు కాస్తా ఉన్నావా? వెళ్ళి ఆఫ్ చేయకండి. ఎలా అంటే ఆకాశంలో చుక్కలు లెక్కెడుతున్నావా? మాట్లాడితే ఇసుకను దోచేశారు, వేలాది కోట్ల రూపాయలు దోచేశారు అని ఆదిరెడ్డి వాసు గారి మీద పడి ఏడుస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే సంబంధిత నాయకులతో నువ్వు మాట్లాడుకోండి, ఇసుకను మళ్లించేసింది నువ్వని చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతా ఉంది. అధికారంలోకి మేము వచ్చి ఆ యొక్క సెలబ్రేషన్ చేసుకుంటున్న సమయంలోని ఏదైతే అప్పుడు నీకు సహకరించినటువంటి అధికారులతోటి ఆ ఇసుకను దోచేస్తామనేది ఒక సమాచారం. తిరిగి